కర్నూలు ఓర్వకల్లులో ఉన్న రాక్ గార్డెన్ను మంత్రి కందుల దుర్గేష్ ఆకస్మికంగా సందర్శించారు. సహజ సిద్ధంగా ఏర్పడిన రాతివనం, చెరువులు, అరుదైన రాళ్ల సౌందర్యం పర్యాటకులను విశేషంగా ఆకర్షిస్తుందని మంత్రి ప్రశంసించారు. రాక్ గార్డెన్ను ప్రపంచ పర్యాటకులు సందర్శించేలా మరింత అభివృద్ధి చేస్తామన్నారు. శ్రీశైలం, అహోబిలం, బెలంగుహలు, యాగంటి వంటి ప్రదేశాలతో టూరిజం సర్క్యూట్గా కలుపుతున్నామని తెలిపారు. ఓర్వకల్ ఎయిర్పోర్టు వల్ల పర్యాటకానికి మరింత ఊతం లభిస్తుందని, ఇండస్ట్రియల్ కారిడార్ ద్వారా ఉపాధి అవకాశాలు పెరుగుతాయని మంత్రి దుర్గేష్ వెల్లడించారు.
జిల్లాలో ఓర్వకల్లు ప్రాంతంలో ప్రఖ్యాతిగాంచినటువంటి రాక్ గార్డెన్స్ ఈరోజు సందర్శించడం జరిగింది. సహజ సిద్ధంగా నిర్మాణమైనటువంటి ఈ రాక్ గార్డెన్ అద్భుతమైనటువంటి ప్రకృతి సౌందర్యానికి ఆలవాలంగా నిలుస్తుంది. సహజంగా ఉన్నటువంటి ఈ రాక్ గార్డెన్స్ మధ్యలో ఉన్నటువంటి వాటర్ ఫ్లో, అదేవిధంగా లక్షల సంవత్సరాలుగా ఏర్పడినటువంటి ఈ రాక్స్, ఇవన్నీ కూడా చూపరుల్ని విశేషంగా ఆకర్షిస్తున్నాయి. మనకి ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా కర్నూలు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి అనేక సందర్శన క్షేత్రాల్లో ఈ రాక్ గార్డెన్స్ కూడా ప్రధానమైంది.